జూన్ ఒకటో తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్న T twenty men's world cup కి సంబంధించిన భారత స్క్వాడ్ ను BCCI రిలీజ్ చేసింది. అయితే దానిలో కేఎల్ రాహుల్ కు చాలా పెద్ద మొండి చేయి ఎదురైంది. నలుగురు ఆటగాళ్లను రిజర్వ్ ప్లేయర్ గా ఉంచారు. దానిలో శుభ్మన్ గిల్, రింకు బ్యాటర్లుగా ఉంటే ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఖాన్ ఉన్నారు. కనీసం ఆ జాబితాలో కూడా కేఎల్ రాహుల్ కు అవకాశం దక్కలేదు. ఇక టీమిండియా డబుల్ సెంచరీ వీరుడు ముంబై ఇండియన్స్ ఓపెనర్ ఇషాన్ కిషన్ కి కూడా మొండి చెయ్య తగిలింది. అయితే ఇక కేఎల్ రాహుల్ గురించి చెప్పాలి అంటే ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడి మూడు అర్ధ అర్ధ సెంచరీలతో మూడు వందల డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ కూడా చాలా బాగుంది. అయినప్పటికీ కూడా రాహుల్ని జట్టులో ఎంపిక చేయకపోవడం చాలా బాధగా అనిపించింది. అయితే దీనికి సంబంధించి కేఎల్ రాహుల్ చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. అయితే BCCI స్క్వాడ్ రిలీజ్ చేసిన రెండు నిమిషాలకి ఒక పోస్ట్ పెట్టాడు కేఎల్ రాహుల్. అదేంటి అంటే, మౌనం అనేది ప్రతి ప్రశ్నకి ఒక అద్భుతమైన సమాధానం, అలాగే చిరునవ్వు అనేది ప్రతి ఒక్క పరిస్థితికి ఒక చక్కని సొల్యూషన్ అంటూ పెట్టడం జరిగింది. అయితే ఇది చూసిన కేఎల్ రాహుల్ అభిమానులందరికీ కూడా గుండె పగిలినంత బాధగా అనిపించింది. ఎందుకనంటే ఇది మామూలు విషయం కాదు. ఒక రకంగా చెప్పాలి అంటే కేఎల్ రాహుల్కి ఇది ఒక చాలా పెద్ద ఎదురు దెబ్బ, ఒక గొడ్డలి పెట్టు. అంత చక్కగా దెబ్బలు ఉన్నప్పటికీ కూడా రాణిస్తున్నాడు కేఎల్ రాహుల్ అంటే అది మామూలు విషయం కాదని చెప్పుకోవాలి. ఇంత మంచి స్ట్రైక్ రేట్ ఉన్నా కూడా కేఎల్ రాహుల్ని సెలెక్ట్ చేయకపోవడంపై ప్రపంచ దిగ్గజాలు కూడా పెదవి విరుస్తున్నారు.